మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్లో, అంటే ప్రత్యేకంగా నాకు తెలియదు కానీ రాయలసీమ కర్నూలు జిల్లాలో మంచి తీర్పు వచ్చిందని ఇరిగేషన్ వాళ్ళు చెప్పేది కాకుండా చాలా మంది కూడా చెప్పడం జరిగింది. వాళ్లకు సంతోషపడాల. వాళ్ళు చెరువు నుంచి హాని ఉందంటే ఇక్కడ ప్రజలపై ఆడ కొట్లాడ సబ్ జైళ్లకు జైళ్ళకు వాళ్ళ స్టేషన్లకు కర్మ పట్టలేదు వాళ్ళకు. చెరువు నుంచి హాని ఉందంటే వీళ్ళపై పూర్తి చేసేవాళ్ళు. వీళ్ళు చేసినటువంటిది కోట్ల రూపాయల నీటిని దోపిడీ చేసి కోట్ల రూపాయల ఎర్రమట్టిని మళ్ళీ ఇదే కోడుమూరు నియోజకవర్గంలోని తిన్నదేవరపాడు గట్లో చుట్టూన్నటువంటి గట్లను తెచ్చి ఈ మేము పన్నెండు ఎకరాలు అనుకుంటే పన్నెండు కాదు, ఈరోజు ఇరవై ఎకరాల మట్టి పూడ్చేశారు. పది అడుగులు కాదు పన్నెండు అడుగులు పూడ్చినారు. సాగునీటికి తాగునీటికి పెట్టాల్సినటువంటి చెరువు అనేది కూడా ప్రత్యేకంగా పత్రికా వాళ్ళు గుర్తించి ఈ కర్నూలు పట్టణ దాదాపు ఐదారు లక్షల మంది ఉన్నారు, ఈ గ్రామాలు ఉన్నాయి. అక్కడ ఇంకోటి చెప్పారు, ఇంతవరకు లేదు. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేసుకుంటారో మాకు సంబంధం లేదు. అక్కడ ఎవరో స్కంద, స్కందనే కదా, స్కంద సురేష్ ఎవరో వ్యక్తి స్కంద అనే వాళ్ళు పాలవాగు నుంచి నీళ్ళు వచ్చి చెరువుకు సంధానం ఉంటే దాన్ని అడ్డుకట్ట వేయించి ఈ వీళ్లకు లింకు లేకుండా చేసి వాటర్ రాకుండా అడ్డుపడినటువంటిది వెంటనే సర్వే కూడా చేపట్టాలని ఇదే మీడియా నుంచి కూడా ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. నీటిని కొన్ని లక్షల క్యూసెక్కుల వాటర్ను నిలబడకుండా చేసి కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం, నీటిని దొంగిలించి మట్టిని దొంగిలించి ప్లాట్లు వేయాలని ప్రయత్నం చేశారు. ఈరోజు వాళ్ళైనా ముందుకొచ్చి వదులుకొని అయ్యా తెలుసో తెలియక చేయనని చెప్పి వదులుకుంటున్నామని చెప్తే అది ఎట్లా పోయింది, మీదేం లేదు. ఇంకా హంద్రీనీవా నుంచి నీళ్లు వస్తాయి, మైనర్ ఇరిగేషన్ వాళ్ళు టేకప్ చేస్తారు, బండు పెంచుతారు, పూర్తి మాత్రం నీటి మట్టం ఉంటుంది. ఇక్కడనే పంపింగ్ కర్నూలుకు, దీనికి మూడు నియోజకవర్గాలకు కర్నూలు, పాణ్యం, కోడుమూరు నియోజకవర్గాలకు ఈ వాటర్ ఎంత అవసరం. ఎందుకంటే దీనికి ఇంకా వర్షాలు పడితేనే కాదు దీనికి అనుసంధానం. నూట ఆరు చెరువుల్లో మొట్టమొదటి చెరువు అనేది కూడా గుర్తించాలి. ఇక్కడ పత్తికొండ దానికంటే ముందు వచ్చే చెరువు. ఈ చెరువు నుంచి ఇది ఒక ట్యాంక్ బండ్, హైదరాబాద్ ట్యాంక్ బండ్ అదంటే తాగునీకి పనికిరావు. ఇది మంచినీటి సాగునీటి ట్యాంక్ బండ్. ఇది రాజవర్ధన్ రెడ్డి చేపట్టినటువంటి కార్యక్రమం కరెక్ట్ కాబట్టి మా మద్దతు ఉందని చెప్పి వచ్చారనేది కూడా ఈ గ్రామస్తులు గుర్తించుకున్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మొట్టమొదటి నుంచి బాగా తెలుసు. ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో గాజులు తిన్న ప్రాజెక్టు సంజీవయ్య గారు గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళం. ఆయన చెప్పిన ప్రాజెక్టుకి హంద్రీనీవా నుంచి నేను ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు పెట్టించినటువంటి వాటర్ సోర్సే, పందికోన నుంచి కూడా పెట్టించిన సోర్సే ఈరోజు సస్యశ్యామలంగా ఉంది. ఇది నూట ఆరు చెరువుల్లో ఉన్నటువంటి ఒక చెరువు అనేది గుర్తుపెట్టుకోండి. ఆ రోజు కేవలం ఈ దోపిడీకి ఈ చెరువును వైసీపీ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏమాత్రం కూడా ఇది చేయలేదు.
వాళ్ళు దోపిడీకి అలవాటు పడినటువంటి వాళ్ళు కాబట్టి చేశారు. మీకు.
గతంలో రియల్టర్లు అలాగే అప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ గారు అయినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి, ఇంకా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సుధాకర్ గారు కూడా దీనిలో భాగస్తులని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గంగమ్మ చెరువు దాదాపు యాభై ఐదు ఎకరాలలో విస్తీర్ణంలో ఉంది. ఈ విస్తీర్ణంలో ఉన్న చెరువుని ఒక పన్నెండు ఎకరాలని కబ్జా చేశారు. కబ్జా చేసి తర్వాత దాని పక్కలో ఇంకా తొమ్మిది ఎకరాలు కూడా ఎవరికి తెలియని విధంగా ఉంది. అంటే మొత్తం ముప్పై ఎకరాలని కబ్జా చేసినటువంటి వ్యక్తులు, అలాగే వాటి వా కబ్జా చేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులని పోలీస్ స్టేషన్లలో నిర్బంధించి వాళ్ళని చిత్రవద చేసినటువంటి వ్యక్తులు కూడా ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు, ఇంకా ఇంకొక ఇంకొక ఎమ్మెల్యే కూడా ఉన్నారు. అంటే వాళ్ళ పరిపాలనలో ఎక్కడ చూసినా అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, ఇలాంటి భూ కబ్జాలు మాత్రమే చేసినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ గవర్నమెంట్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మాత్రమే ఇట్లాంటివి జరుగుతుంది. ఆ టైంలో నేనున్నానని చెప్పేసి మాజీ ఎంపీపీ, కర్నూలు మాజీ ఎంపీపీ అయినటువంటి విష్ణు రాజవర్ధన్ రెడ్డి గారు ఈ యొక్క గ్రీన్ ట్రిబ్యునల్లో ఎన్జిటిలో వేయడం జరిగినది. అంటే ఇది ఎన్జిటి అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో రాజవర్ధన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటి నంబర్ వచ్చేసి వన్ నైంటీ త్రీ ఈ దీని ద్వారా ఎన్జిటిని ఆశ్రయించడం ద్వారా ఎన్జిటి దాని ద్వారా ఈ యొక్క చెరువుని ఖచ్చితంగా అన్యాక్రాంతం అవుతుంది, పరిరక్షించాలి, సం వన సంరక్షణ అంటే చెరువు సంరక్షించాలని చెప్పేసి వేయడం జరిగింది. వారు కూడా దాన్ని పిటిషన్ని ఆమోదించి రాజవర్ధన్ రెడ్డి గారు ఆయన చేసిన ఘనత అమోఘమని తెలియజేసుకుంటున్నాను.
లో రాజన్న చనిపోయిన తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇంట్లో అయ్యారు. ఒక్క విషయం నేను చెప్తా, విష్ణువర్ధన్ రెడ్డి అనుకుంటారు, అది అయి తీరుతుంది. ఇది ఒక్కటే కాదు, ఏ విషయమైనా సరే. ఇంకొక విషయం నేను చెప్తున్నా, ఈరోజు మనం కేసు గెలిచినాం, ఆంతరిక అడ్వకేట్ గా నేను చెప్తున్నా. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, చాలా జాగ్రత్తగా వినండి. ఒక లక్ష సంవత్సరాలైనా సరే ఆ చెరువులో కాళ్ళు కాదు వేళ్ళు కూడా పెట్టలేనంత పవర్ఫుల్ చేసినా చెప్తున్నా. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం విగ్రహం పెట్టుకుందాం, రాజన్న కోసం విగ్రహం పెట్టుకుందాం. అవుట్ ఆఫ్ that నేను ఇంకో విషయం చెప్తున్నా, మీ గ్రామం, ఈ చుట్టుపక్కల గ్రామాలు కొన్ని తరాలు తరాలు కూడా వాళ్ళ రుణం తీర్చుకోలేరు, ఆ కుటుంబం రుణం తీర్చుకోలేరు. ఎందుకంటే ఎందుకంటే ఈ రోజు మనం అందరం ఉంటాం, రేపు వెళ్ళిపోతే ఎవరు గ్యారెంటీ లేదు. కానీ కొన్ని వందల వేల సంవత్సరాలైనా చెరువు అక్కడే ఉంటుంది. ఆ చెరువు ఉండే రాజన్న అన్ని వేల సంవత్సరాలు బ్రతికినట్టే ఆ చెరువు రూపంలో బ్రతికినట్టే. కాబట్టి వాళ్ళ రుణం మనం అసలు తీర్చుకోలేము.
మనం విగ్రహాలకు ఏం చేసినా దానికి చెరువుకి పేరు ఏం పెట్టినా విగ్రహాలు పెట్టినా కానీ ఆ రుణం మనం తీర్చుకోలేం. అంత పెద్ద విజయం సాధించినారు. ప్రాణాలకు తెగించి ఖర్చులు లక్షల రూపాయల ఖర్చులు ఎందుకు అవసరం, ఆయనకేం అవసరం? కానీ ఒక్క విషయం మాత్రం నేను చెప్తా, మేము మద్రాస్ పోయేటప్పుడు ఫ్లైట్ లో ఒకటే మాట, పోయేటప్పుడు అదే మాట, వచ్చినప్పుడు అదే మాట. ప్రతి ఒక ఐదు నిమిషాలకి పది నిమిషాలకి ఏమైతుందమ్మా, ఏమైతుంది, నెక్స్ట్ ఏమైతుంది, ఇది చేయాలా అది చేయాలా, నిద్రపోనిచ్చేవాళ్ళు కాదు. అంటే ఆ ఫాలో అప్ అనేది మీ గ్రామం అంటే ఏమో కానీ ఆయనకి అంత వినలేనంత ఇది. నా రిక్వెస్ట్ ఒకటి, ఇంత పెద్ద మీకు నీళ్ళ గురించి అర్థం కావడం లేదు, అర్థం కావడం లేదేమో, అంటే అట్లీస్ట్ మీకు అంత తెలుసు, దాని విలువ తెలుసు కాబట్టి ఇంతమంది వచ్చినారు. ఈ గ్రామానికి జరిగిన మేలుకి ఈ గ్రామంలో అసలు అపోజిషనే ఉండకూడదు. అంత.